దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దత్త దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దత్త దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర అవధూత చింతన దిగంబర. దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర. దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
లో చెప్పుకున్నది కూడా ఆయుసే.
అవధూత చింతన దిగంబర.
దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
శ్రీపాదవల్లభ దిగంబర.
శ్రీపాదవల్లభ దిగంబర.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఔదుంబర ఔదుంబర నృసింహయతివర ఔదుంబర. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దత్త దిగంబర అవధూత చింతన దిగంబర.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహ వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద. సత్య ఋషీశ్వర దుహిత నందన బాపనార్యనుత శ్రీచరణ. సవితృకాటక చైన పుణ్య ఫల ఔదుంబర ఔదుంబర నృసింహయ దివర ఔదుంబర.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త శ్రీపాద శ్రీ వల్లభ మహారాజ్ की, శ్రీపాద శ్రీ వల్లభ మహారాజ్ की, శ్రీపాద శ్రీ వల్లభ మహారాజ్ की.
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర నందన బాపనార్జనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక చైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
గోతోపాధి దేవ లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
జమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దీపికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
దిగంబర దిగంబర
దిగంబర దత్త దిగంబర
పరాదత దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దత్త ది మీ తల తలవలేదని మీరు తల తలసేందుకు మునుగుతున్నారు. ఆగు నాయనా.
గురుగారు
బాగుంది పట్టు. ఇంకోటి ఇంకోటి తలవాలి.
ఎంతగానో
ఒకటే ఇంకోటి ఇంకోటి తలవాలి.
ఎంతగానో.
ఒకటే. అమ్మా అక్కడ ఆగండిలే, నెడుతుంది.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం అబ్బాయిని పట్టుకుని.
జై భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
కల్పతరువు కాగలదు. అది అక్షర సత్య గ్రంథము కాగలదు. ఆకాశమునందు శబ్దము మాత్రమే ఉండును. నేను దిక్కులనే అంబరముగా కలిగిన వాడను. అందువలనే నేను దిగంబరుడుగా పిలువబడెదను. మనోమయ ప్రపంచమును సరిచేయుటకు ఈ గ్రంథ పఠనము ఎంతగానో తోడ్పడగలదు. ఈ గ్రంథమును పారాయణ చేయువారులకు ఇహపర సాధనములకును సమకూరును. ఇందలి ప్రతి అక్షరమును వేదవాక్కులతో సమానమని ఎరుగుము. నీవు వ్రాసేటి సంస్కృత ప్రతిని నా మహాసంస్థానమునందలి ఔదుంబ వృక్షము క్రింద అనేక నిలువల లోతులో శబ్దరూపంగా నిలిచియుండును. అచ్చట నుండి వెలువడు దివ్య శబ్దములు చర్మగతమైన శ్రోతలకును వినపడవు. హృదయముందు హృదయమునందు నా పిలుపును అందుకును అందుకున్న వారు ఖచ్చితంగా నా దర్శనమునకు రాగలరు. నేను నా భక్త సంరక్షణమునందు అప్రమత్తుడను. నీ వెలుగులోకి నీ నీ యొక్క సంస్కృత ప్రతి తెలుగు అనువాదం కూడా వచ్చును. అది బాపనారిల వారి ముప్పై మూడవ తరములో వెలుగులోనికి వచ్చును. అది అనేక భాషల్లోనికి అనువదింపబడును. దానిని ఏ భాషలో చదివినను దివ్యానుభవములు దివ్యానుభవములు కలుగును. రక్షణ ఒకే విధంగా నుండును. భక్తులకు శ్రీ రోజును అర్ధరాత్రి సమయమున శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్య తేజోమయ దర్శనము పొందుతుంటిని. నేను నా యోగానుభూతులను ప్రత్యేకముగా ఒక పుస్తకంగా వ్రాసి ఉంటేని. దానిని హిమాలయం నందు నుండి యోగి ఒకరు తీసుకొని పోయిరి. శ్రీపాద శ్రీ వారి మేనమామల వంశము వద్ద కొంతకాలం ఉండును. ఆ తదుపరి దీనికి తెలుగు అనువాదము చేయబడవలెను. తెలుగు అనువాదము పూర్తి అయిన తదుపరి నా యొక్క సంస్కృత ప్రతి అదృశ్యమైపోవును. గంధర్వులు దీనిని తీసుకుని పోయి శ్రీపాద శ్రీవల్లభుల శ్రీవల్లభ చరితామృతము శ్రీపాదుల వారి దివ్య పాదుకల వద్ద చదివి వినిపించితిని. వచ్చిన వారు ఐదుగురు. వారు మహదానందము పొందిరి. నేను సమర్పించవలెను. పారాయణము మధ్యలో ఆ అదృష్టవంతుడైన వ్యక్తికి గానగాపురము నుండి ప్రసాదము అయాచితంగా అందజేయబడిన ఎడల ఆ వ్యక్తి బాపనారుల వంశములోని ముప్పై మూడవ తరమునకు చెందిన వ్యక్తి అయి ఉండును. ఇది తేజోమయ రూపమున దర్శనమిచ్చిన శ్రీపాద శ్రీవల్లభుల వారి దివ్యవచనము. శ్రీపాద శ్రీవల్లభులకు, శ్రీపాద శ్రీవల్లభులకు, శ్రీ
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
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 శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సప్తఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పవిత్ర కాటక చైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సౌపాతి దేవలక్ష్మి గణ సంఖ్యాబోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
అవధూత చింతన శ్రీ గురుదేవ.
భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర
దిగంబర దిగంబర అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబర.
పశుపతయే నమో నమః. ఓం నిరపతయే నమః. ఓం నిరపతాంతికాయ నమః. ఓం శివాయ నమః. ఓం ఉద్దలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. లింగాయ నమః. పుండరీకాయ నమః. సర్వాణి అంగాని పూజయామి.
శివాయ
జయ సద్గురు మహారాజ్ కి.
श्रीपादराजं शरणं प्रपद्ये। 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 श्रीपादराजं।